Praise the Lord. బాగున్నారా? నేను దేవుని కృప బట్టి చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. మీ ప్రార్థన రిక్వెస్ట్ ఏముందో కామెంట్ రూపంలో తెలపండి, నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఈ ఉదయకాల సమయంలో మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, ఈరోజు నిన్ను ఎవరు లక్ష్య పెడతలేదేమో, నిన్ను ఎవరు పట్టించుకుంటలేదేమో, నువ్వు ఎవరికి అవసరం లేదని ఫీల్ అవుతున్నారేమో. కానీ మనుషులు లక్ష్య పెట్టకపోయినా దేవుడు మాత్రం నిన్ను లక్ష్య పెడుతున్నాడు. అలాగే దావీదు విషయంలో ఏం జరిగిందంటే, సమూయేలు ప్రవక్త దావీదు తండ్రి దగ్గరికి వెళ్ళి నీ కుమారుని పిలువు అనగానే అందరిని పిలుస్తాడు, దావీదుని తప్ప. తండ్రే కుమారుని పట్టించుకోకపోతే చాలా ఫీల్ అవుతాం కదా, అలాగే దావీదు కూడా చాలా ఫీల్ అయ్యి ఉంటాడు కదా. కానీ తండ్రి లక్ష్య పెట్టకపోయినా పరలోకపు తండ్రి మన దేవుడు దావీదుని లక్ష్య పెట్టాడు. దావీదు తండ్రి అయితే వాడు ఎందుకండి ఉపయోగపడడు, అందరికన్నా వేస్ట్, వాడికి యోగ్యత లేదు, ఏ పని చేయలేడు అన్న రీతిగా చూశాడు. కానీ దేవాది దేవుడు మాత్రం పై రూపాన్ని లక్ష్య పెట్టకుండా తన సోల్ని లక్ష్య పెట్టాడు. అందుకనే దావీదుకు ఒక బిరుదు ఇచ్చాడు దేవుడు, హృదయానుసారుడని దేవుడు దావీదుకి బిరుదు ఇచ్చాడు. మనుషులైతే పై రూపం చూస్తారు, తెల్లగున్నావా, పొట్టుకున్నావా, హైటుగున్నావా, అందంగా ఉన్నావా, లేకపోతే నీ దగ్గర ధనం ఉందా, డబ్బు ఉందా అని చూస్తారు. కానీ దేవుడు మాత్రం హృదయాన్ని లక్ష్య పెడతాడండి. దేవుడు పై రూపం చూసే దేవుడు కాదు, నీ హృదయం ఎలాగుందా అని చూస్తాడు. దావీదు ఎప్పుడు దేవుడికి దగ్గరగా ఉన్నాడు, దేవుని స్తుతిస్తూ వచ్చాడు, దేవుడిని ఆరాధిస్తూ వచ్చాడు. అందుకనే దేవుడికి దావీదు మనసు తెలుసుకుని దావీదుని రాజుగా చేశాడు. తన తండ్రి అయితే లక్ష్య పెట్టలేదు, కానీ దేవుడు మాత్రం లక్ష్య పెట్టాడు, రాజుగా చేశాడు. దీన్ని చూసారా, తుప్పు పట్టిన ఇనుము, ఇది దేనికి యూజ్ అవుతుంది? కానీ దీన్ని కరిగించి ఒక పదార్థంగా తయారు చేసి దీన్ని కొట్టగా కొట్టగా ఇదే ఇనుము కత్తిగా మారచ్చు, పదునైన ఆయుధంగా మారచ్చు, గుణపంగా మారచ్చు, ఎలాగైనా మారుతుంది. అలా మారడానికి దీన్ని ఎంతోగానో కొడతారు, అగ్నిలో కాలుస్తారు, దీన్ని కరిగిస్తారు. దీన్ని ఎంతలా నలగొడితే అంత విలువైన పాత్రగా మారుతుంది. ఒకవేళ దీన్ని నలగ కొట్టకపోతే ఎందుకు పనికిరాని వస్తువుగా ఉండిపోతుంది. అలాగే నీ లైఫ్లో దేవుడు ఎన్నో శ్రమలు అనుమతిస్తున్నాడేమో, అవన్నీ నీ మంచి కోసమే. నిన్ను ఎంతగా నలగొడితే అంత విలువైన పాత్రగా మారిపోతున్నావు. ఆమేన్.